రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. రోగాల సీజన్ కావడంతో వైరల్ జ్వరాలు ప్రజలను వణికిస్తున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా దగ్గు, జలుబు, జ్వరం, వాంతులు, విరేచనాలతో బాధపడుతూ ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. అధిక వర్షాలతో ఎక్కడికక్కడ నీళ్లు నిలిచి దోమల సంఖ్య పెరిగిపోయి టైఫాయిడ్, మలేరియాలతో పాటు డెంగ్యూ కేసులు అధికంగా నమోదవుతున్నాయి. ఇదే సమయంలో కొందరు సామాజిక మాధ్యమాల ఆధారంగా సొంత వైద్యం చేసుకుంటున్నారు. ఇక కొందరు ప్రాథమిక వైద్యం పేరుతో అవసరం ఉన్నా లేకున్నా యాంటీబయాటిక్స్, స్టిరాయిడ్స్ విచ్చలవిడిగా వాడుతున్నారు. ఇలా చేయడం ప్రమాదకరమని హెచ్చరిస్తున్నారు వైద్యులు. హైదరాబాద్ పరిధిలో వైరల్ జ్వరాలతో అనేక మంది ఫీవర్ ఆసుపత్రుల్లో చేరుతున్నారు. సీజనల్ వ్యాధులతో కిటకిటలాడుతున్న ఫీవర్ ఆసుపత్రి superintendent Rajendra Prasad Srisailam face to face.
రాష్ట్రంలో వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. దీంతో అన్ని ప్రాంతాల్లో కూడా నీళ్లు నిలుస్తున్నాయి. ఈ మురుగునీరు పారిన చోట కానీ, నీళ్లు నిలిచిన చోట కానీ, వరదలు వచ్చిపోయిన చోట కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇట్లాంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. రైనీ సీజన్లోనే ఎందుకు డిసీజెస్ ఎక్కువ ఉంటాయి? ఈ అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు Fever Hospital superintendent doctor Rajendra Prasad ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసు. ఇది ఎట్లాగో డిసీజ్ సీజన్ కాబట్టి ఎట్లాంటి డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బేసిక్గా వాటర్ కంటామినేషన్ వల్ల కొన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. లైక్ టైఫాయిడ్ ఫీవర్ కానీ, లేదు జాండీస్ కానీ, హెపటైటిస్ ఏ అంటాం, హెపటైటిస్ జాండీస్ కానీ, గ్యాస్ట్రోఎంటైటిస్, లూజ్ మోషన్స్, వామిటింగ్స్ కానీ, తర్వాత లెప్టోస్పైరా అని ఉంటుంది ఒకటి. ఈ పర్టికులర్లీ మురుగునీరు కంటామినేషన్ కావడం వల్ల అది మన బాడీలో ఎంటర్ అయిపోయి లెప్టోస్పైరా అనేది, లెప్టోస్పైరా వస్తే జాండీస్, తర్వాత ఫీవర్, తర్వాత కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఇటువంటి వ్యాధులు ఎక్కువ వస్తాయి కంటామినేషన్ వల్ల.
సో ఎక్కడ చూసినా కూడా హాస్పిటల్స్లో ఇన్పేషెంట్స్ కానీ ఓపీ కానీ ఎక్కువగా పెరిగిపోయింది. మామూలు రోజుల కంటే ఇప్పుడు మీ దగ్గర ఫీవర్ హాస్పిటల్కి ఎంతమంది ఓపీ ఉంటుంది, ఎంత ఐపీ ఉంటుంది, పేషెంట్స్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళకు వచ్చేటువంటి లక్షణాలు ఏమేమి ఉంటున్నాయి?
యూజువల్గా మాకు అంటే ఆ హెల్తీ సీజన్లో దాదాపు 500 వరకు యావరేజ్గా ఓపీ ఉంటుంది. బట్ ఇప్పుడు లాస్ట్ గత ఒక వారం 10 రోజుల నుంచి ఇది 700, 750 వరకు పెరిగింది ఓపీ. ఇందులో ఎక్కువగా వాతావరణ మార్పులు, తర్వాత పోస్ట్ వర్షాల వల్ల వచ్చే ఫీవర్స్ కానీ, వైరల్ ఫీవర్ కావచ్చు, లేదంటే upper respiratory infections, gastroenteritis, dengue fevers ఇటువంటి ఎక్కువ నమోదవుతూ ఉన్నాయి. ఇవి కామన్గా హెల్దీ సీజన్లో ఇవన్నీ తక్కువ ఉంటాయి. ఈ టైంలో అవన్నీ ఎక్కువ కావడంలో ఓపీ 500 నుంచి దాదాపు 700, 750 వరకు పెరిగిపోయింది. యావరేజ్గా మన హాస్పిటల్ అడ్మిషన్స్ ఇప్పుడు దాదాపు 40 to 50 వరకు అడ్మిషన్స్ అవుతూ ఉంటాయి. దాని మెజారిటీ దానిలో చాలా వరకు చిన్న చిన్న ఫీవర్స్, వైరల్ ఫీవర్, తర్వాత ఆపరేటరీ ఇన్ఫెక్షన్స్ ఏ ఉంటాయి. వాళ్ళందరినీ కూడా మనం 2-3 డేస్లో వర్కప్ చేసేసి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత స్టేబుల్ అయిన తర్వాత డిశ్చార్జ్ చేస్తాం.
ఈ వైరల్ ఫీవర్స్ లక్షణాలు ఏముంటాయి, ఒకవేళ వచ్చిన వాళ్ళు ఎట్లా దాన్ని ఐడెంటిఫై చేసుకోవాలి, ఎప్పుడు హాస్పిటల్ అవసరం ఉంటుంది?
చిన్న చిన్న ఫీవర్, జస్ట్ ఒళ్ళు నొప్పులు, ఫీవర్ అటువంటి లక్షణాలు ఉంటే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి అడ్మిషన్ కావాల్సిన అవసరమే ఉండదు. సో ఇటువంటి వాళ్ళు రెస్ట్ తీసుకొని పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేసుకొని, తర్వాత సఫిషియెంట్గా మంచి క్లీన్గా ఉన్న వాటర్ తీసుకొని మంచి హెల్తీ డైట్ తీసుకుంటే సరిపోతుంది. 1-2 రోజుల తర్వాత కూడా జ్వరం తగ్గకుండా కొంచెం ఎక్కువ కావడము, ఒళ్ళు నొప్పులు ఎక్కువ కావడము, వాంతులు లాంటివి కానీ లేకుంటే జాయింట్ పెయిన్స్ లాంటివి కానీ ఇటువంటి లక్షణాలు ఎక్కువైతే మాత్రం దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళేసి చిన్న చిన్న పరీక్షలు చేయించుకుంటే ఆ జ్వరం ఎందుకు వచ్చిందో తెలుస్తుంది. దాన్ని బట్టి ఫర్దర్గా ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలనేది తీసుకోవచ్చు.
ఈ మధ్య డెంగీ కేసులు కూడా ఎక్కువ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. మన దగ్గర ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది? డెంగీ రాకముందు, వచ్చిన తర్వాత ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
డెంగ్యూ దోమ కాటు వల్ల వస్తుంది. పగటిపూట కుట్టే దోమల వల్ల ఏడిస్ అనే దోమ ఉంటుంది, దానివల్ల వస్తుంది. సో డెంగ్యూ వచ్చినప్పుడు మామూలుగానే ఫీవర్, కొంచెం హై గ్రేడ్ ఫీవర్, తర్వాత ఒళ్ళంతా నొప్పులు, తలనొప్పి, పర్టికులర్లీ కండ్ల వెనకాల ఎక్కువ నొప్పి రావడం, ఇటువంటి లక్షణాలతో వస్తూ ఉంటుంది. సో సింపుల్గా ఒక సిబిపి చేయడం వల్ల దాంట్లో వచ్చే తెల్ల రక్త కణాలు, తర్వాత ప్లేట్లెట్, వీటిని బట్టి డెంగ్యూను మనం సస్పెక్ట్ చేయొచ్చు. డెంగ్యూ సస్పెక్ట్ చేసినప్పుడు మనం డెంగ్యూ కన్ఫర్మేషన్ కోసం NS1 కానీ లేదంటే డెంగ్యూ IgM antibody కానీ ఎలిజా టెస్ట్ అని ఉంటుంది. సో ఎలిజా టెస్ట్తోని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. కన్ఫర్మ్ అయిన తర్వాత చాలా కేసెస్లలో ఒక 1 వీక్ లోపు డెంగ్యూ ఫీవర్ చాలా వరకు తగ్గిపోతూ ఉంటుంది. కొంచెం థ్రాంబోసైటోపీనియా, తర్వాత ప్లేట్లెట్, తర్వాత తెల్ల రక్త కణాలు తగ్గిపోయి మళ్ళీ రికవర్ అవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో మాత్రము రెండో వారంలో ప్లేట్లెట్ బాగా తగ్గిపోవడం, తర్వాత ప్లాస్మా లీకేజ్ అని ఉంటుంది. సో రక్తం నుంచి వాటర్ బయటికి లీక్ అయిపోవడం, దాంతో బీపీ పడిపోవడం, కడుపు నొప్పి రావడం, వామిటింగ్స్ రావడం, గిడ్డినెస్ రావడం, సో ఇటువంటి లక్షణాలు ఎక్కువ వస్తాయి. వీళ్ళు మాత్రం అలర్ట్గా ఉండాల్సి వస్తుంది. So first week safety week ఉంటుంది. సో దీంట్లో పెద్ద కాంప్లికేషన్స్ ఏముండవు. రెండో వారంలో మాత్రం డిసీజ్ ప్రోగ్రెస్ అయితే మాత్రం వాళ్ళ హాస్పిటల్లో పెట్టేసి కొంచెం దగ్గరగా మానిటర్ చేయాల్సి వస్తుంది.
జనరల్గా ఈ మధ్యకాలంలో మనం అంటే సెల్ఫ్ మెడికేషన్ అనేది పెరిగిపోయింది. సో అట్లాంటివి సెల్ఫ్ మెడికేషన్ కానీ ఇట్లాంటి యాంటీబయాటిక్ వాడడం వల్ల ఎట్లాంటి నష్టం ఉంటుంది? దానివల్ల బాడీకి ఎట్లాంటి ఎఫెక్ట్ ఉంటుంది లాంగ్ రన్లో?
పారాసిటమాల్ తప్ప ఎటువంటి సెల్ఫ్ మెడికేషన్ వాడొద్దండి. ఈ మధ్య కోవిడ్ తర్వాత చాలామందికి అలవాటు అయిపోయింది. పేషెంట్లకు కానీ లేదంటే మెడికల్ షాప్లో కానీ జ్వరం రాగానే అజిత్రోమైసిన్, పారాసిటమాల్, యాంటీబయాటిక్ ఇవన్నీ వాడడం చాలా అలవాటు అయిపోయింది. సో అది ఎంత మాత్రం మంచిది కాదు. పర్టికులర్లీ ఆ జ్వరం ఏదో తెలియకుండా మనం యాంటీబయాటిక్ కానీ, స్టీరాయిడ్స్ కానీ, పెయిన్ కిల్లర్స్ లాంటివి కానీ ఇటువంటి పొరపాటున కూడా వాడకూడదు. అది జ్వరం తగ్గడం పక్కన పెడితే కనుక కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో అటువంటి సెల్ఫ్ మెడికేషన్ కానీ ఓవర్ the counter medication కానీ అస్సలు వాడకూడదు. అంటే మనకి జ్వరం ఎందుకు వచ్చిందో డయాగ్నోస్ అయిన తర్వాత మాత్రమే దానికి సంబంధించిన మెడిసిన్ వాడాలి, అంతే తప్ప ఓవర్ కౌంటర్లో కానీ యాంటీబయాటిక్ కానీ మిస్యూజ్ చేయొద్దు. సో మన దేశంలో యాంటీబయాటిక్ మిస్యూజ్ అనేది చాలా కామన్గా అయిపోతుంది. ఎందుకంటే అవైలబుల్ ఈజీగా ఉంటుంది కాబట్టి ఏ జ్వరం వచ్చినా కూడా దాని ట్రీట్మెంట్ యాంటీబయాటిక్ అనే అపోహ ఒకటి ఉంటుంది. ప్రతి జ్వరానికి యాంటీబయాటిక్ అసలు అవసరమే లేదు. పర్టికులర్లీ చిన్న చిన్నగా వచ్చే వైరల్ ఫీవర్ కానీ డెంగ్యూ ఫీవర్ కానీ ఇటువంటి వాటికి సపోర్టివ్ ట్రీట్మెంట్ మాత్రమే ఉంటుంది. యాంటీబయాటిక్ రోల్ అసలే ఉండదు. ఇంకా కొంతమంది ఆర్ఎంపీ కానీ కొన్ని చిన్న చిన్న హాస్పిటల్లో స్టిరాయిడ్స్ కూడా ఇస్తూ ఉంటారు. సో అది అస్సలు మంచిది కాదు, చాలా ప్రమాదం స్టిరాయిడ్ తీసుకోవడం. డెంగ్యూ ఫీవర్లో స్టిరాయిడ్ అనేది చాలా ప్రమాదం ఉంటుంది. సో డెంగ్యూ ఫీవర్ ఎలా ట్రీట్ చేయాలదానికి ఇంటర్నేషనల్ కానీ లేకుంటే ఇండియాలో కానీ ఇండియన్ గైడ్లైన్స్ ఉన్నాయి. సో గైడ్ లైన్ ఎలా ఉన్నాయో దాని ప్రకారమే ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. యాంటీబయాటిక్ రోల్ అసలే లేదు, స్టిరాయిడ్ రోల్ అసలే లేదు. ప్లేట్లెట్ కూడా ఎప్పుడు ఎక్కించాలని దానికి కూడా క్లారిటీ ఉంది. 20 20,000 కంటే తక్కువ ఉండి ఏమైనా బ్లీడింగ్ అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ప్లేట్లెట్ ఎక్కించాలి. లేదా 10,000 కంటే తక్కువ ఉండి ప్లేట్లెట్ ఎలా ఉన్నా కూడా, బ్లీడింగ్ ఉన్నా లేకున్నా కూడా ముందు జాగ్రత్తగా 10,000 తక్కువ ఉన్నప్పుడు మాత్రమే ప్లేట్లెట్ ఎక్కించాల్సి వస్తుంది.
ఏదైనా సరే డాక్టర్ను అడిగిన తర్వాత ఆయన చెప్పిన ప్రకారం మందులు వాడాలి తప్ప ఓవర్ the counter కానీ లేకపోతే తెలిసిన వాళ్ళని అడిగి మందులు తీసుకొని వాడడం వల్ల నష్టం తప్ప లాభం ఉండదని చెప్పి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చెప్తున్నారు. కెమెరామెన్ సిద్దిక్తో శ్రీశైలం, V6 news, Hyderabad.